హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ ఉద్యోగులు పెన్షన్లకు జరిగిన 8 భారీ మోసాల గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. వీడియోను దయచేసి చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వని కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి తాజా ఏపీ ఎంప్లాయీ సంబంధించిన ప్రతి ఒక్క న్యూస్ అనేది మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుందండి. ఇంకా వివరాల్లోకి వచ్చినట్లయితే మొదటిదండి, చరిత్రలో మొదటిసారిగా పీఆర్సీ నివేదిక కాకుండా పీఆర్సీ కమిటీ నివేదిక ఆధారంగా పీఆర్సీని నిర్ణయించారండి. రెండవది, ఎన్నికల హామీగా ప్రకటించిన ఐఆర్ 27% కంటే తక్కువగా ఫిట్మెంట్ అంటే 23% ఇచ్చారండి. ఇక మూడవది, 2019 డిఏ అరియర్స్ని 2027లో చెల్లిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు అది కొంచెం చాలా ఎక్కువ దూరం కదండి. 2019 డిఏ అరియర్స్ 2029కి అంటే చాలా దాదాపుగా 8 సంవత్సరాలు. సో అది అన్యాయం అండి. సో సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను ప్రవేశపెడతామని అన్నారు, అది లేదు. ఇక సిపిఎస్లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సవరణలు కనీసం అమలు పరచకుండా జీపీఎస్ అనే మరో పెన్షన్ స్కీమ్ని తీసుకురావడం జరిగిందండి. అది ఐదోది. ఇప్పుడు ఆరో చూద్దాం. ఉద్యోగుల జీతాల నుంచి మినహాయించిన 10% కాంట్రిబ్యూషన్ కూడా 12 నెలల పాటు ఉద్యోగుల ప్రాన్ అకౌంట్లలో జమ చేస్తామని ఇప్పటి వరకు ఒక రూపాయి ఎటువంటి జమ జరగలేదండి. ఇప్పుడు ఏడోది చూద్దాం. ఉద్యోగులకు తమ అవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ డబ్బుల కోసం నెలలుగా సంవత్సరాల తరబడి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చుట్టూ తిరుగుతున్నా ఇప్పటి వరకు కూడా అవి అయితే జమ కాలేదండి. ఇక లాస్ట్ ఎనిమిదోది, పదవీ విరమణ జీవులు ఎంతగానో వేచి చూసే గ్రాడ్యుటీ పెంపు 16 లక్షల రూపాయలండి ఒక్కొక్కరికి. ఏ ఒక్కరూ అందుకునే విధంగా లేకుండా జీవో అయితే ఈ విధంగా జారీ చేయడం జరిగిందండి. సో ఈ విధంగా 8 విధాలుగా ఉద్యోగులు మోసపోవడం జరిగిందండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.